Vishwaksen Laila ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి సందడి చేసిన సంగతి తెలిసిందే. సాహు గారపాటి నిర్మాత కావడంతో చిరంజీవి ఇలా వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే చిరంజీవి నెక్స్ట్ చేస్తున్న అనిల్ రావిపూడికి సాహు గారపాటి నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. ఇక ఈ బాండింగ్తోనే చిరు వచ్చినట్టుగా ఉన్నాడు. లైలా సినిమాలో బబ్లు పృథ్వీరాజ్ నటించాడు. యానిమల్ తర్వాత పృథ్వీకి మంచి అవకాశాలు వస్తున్నాయి. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోనూ మంచి కామెడీ రోల్ పండింది. లైలా ఈవెంట్లో పృథ్వీ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఏదైనా ఈవెంట్లకు వెళ్తే తనను గుర్తుపట్టేవారు కాదట. యానిమల్ లాంటి సక్సెస్ మూవీలో నటించినా కూడా తనను ఎవ్వరూ గుర్తుపట్టేవారు కాదట. ఓ ఈవెంట్లో అనిల్ రావిపూడి కలిసి గౌతమ్ ఎస్ఎస్సి సినిమా గురించి మాట్లాడాడట. చాలా సంతోషంగా అనిపించిందట. ఇక ఇప్పుడు అందరూ తనను సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని పాత్రలో గుర్తుపడుతున్నారని ఆనందం వ్యక్తం చేశాడు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా షూట్ జరుగుతున్నప్పుడు పక్కన బాస్ సినిమా షూటింగ్ జరుగుతోందట. తాను వెళ్లి చూద్దామని అనుకున్నాడట. కానీ లోపలికి వెళ్ళనిస్తారో లేదో అనుకున్నాడట. అలా చిన్నగా వెళ్ళి మూలని నిల్చున్నాడట. అప్పుడు బాస్ అలా చూసి ఏ పృథ్వీ అని పిలిచాడట. ఏంటి బాస్కి నా పేరు తెలుసా అని షాక్ అయ్యాడట పృథ్వీరాజ్. ఇక దగ్గరకు పిలిచి మరీ మాట్లాడాడట. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని బాస్ అడిగాడట. ఇప్పుడు బాగానే ఉంది సార్, అప్పుడంటే అలా అయిందని చెబుతూ ఉంటే నువ్వు వెళ్ళిపోయావు కదా అని బాస్ అన్నాడట చిరు. బాస్కి నా పేరే కాదు నా బాధలు కూడా తెలుసా అని పృథ్వీరాజ్ ఆశ్చర్యపోయాడట. ఇంకా అదే హైలో ఉన్నాను అంటూ పృథ్వీ ఎమోషనల్ అయ్యాడు. చిరంజీవి గారే నాకు స్ఫూర్తి, మా ఈవెంట్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thanks అని బబ్లు పృథ్వీరాజ్ చెప్పుకొచ్చాడు. లైలా ఎక్కడా అంటూ స్టేజ్ మీద కాసేపు పృథ్వీ సందడి చేశాడు.